మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు అని ప్రభు అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఈ సత్యం ఏమిటంటే, మనము వేషధారుల వలె ప్రార్థన చేయొద్దు అని ప్రభు అంటున్నాడు. వేషధారులకు మనుషులకు కనపడవలెనని, మనుషులు వినాలని, మనుషులు మెచ్చుకోవాలని, మనుషులు ఇష్టపడాలని వారు ఇష్టపడతారు. ఇది వారి యొక్క ఇష్టాలు, మనుషుల యొక్క ఇష్టాలు, ఇష్టం. మనుషులు వినాలి, మనుషులు మెచ్చుకోవాలి, మనుషులు మనల్ని గొప్పగా ఎంచాలి, మనుషుల ముందు మంచిగా ఉండాలి, మనుషులు ఇష్టపడాలి అని వాళ్ళకి కనపడేటట్టుగా చేస్తారు. వారు వారి ప్రతిఫలం పొంది ఉన్నారు అని దేవుడు అంటున్నాడు. అయితే మీరు ప్రార్థన చేయనప్పుడు రహస్యమందు చూచు తండ్రికి మీరు ప్రార్థన చేయండి. ఆయన వింటాడు, చూస్తాడు, మనకు ఆయన కనపడడు. కాబట్టి ఆ రహస్యమందు చూచు తండ్రికి ప్రార్థన చేయండి. అప్పుడు రహస్యమందు ఉన్న ఆ తండ్రి విని ఆయన మీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆ దేవుని ప్రతిఫలం ఆశించి చేసే ప్రార్థనలు ఆ తండ్రికి చేసే ప్రార్థనలే. కాబట్టి దేవుని ప్రార్థించడం ఎలా ప్రార్థిస్తున్నాం? ఆ కనపడని దేవునికి ప్రార్థిస్తున్నామా, లేక మన చుట్టూ చూచే ప్రజలకు కనపడేటట్టు ప్రార్థిస్తున్నామా? ఇది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. యేసయ్య చెప్పింది అది. దేవుని సహవాసంలో ఎలాగో ప్రార్థన చేయాలో ప్రభు వైపు చూసి చేయండి. భక్తుల దగ్గర నేర్చుకోకండి, అయ్యగారుల దగ్గర ప్రార్థన నేర్చుకోకండి, పాస్ట్రమ్మల దగ్గర ప్రార్థన నేర్చుకోకండి, తోటి విశ్వాసుల దగ్గర ప్రార్థన నేర్చుకోకండి. వాళ్ళు చేసినట్టే మీరు చేయకండి, వాళ్ళు పలికినట్టే మీరు పలకకండి. మనకి ఇంపుగా ఉంటదేమో కానీ దేవునికి అసహ్యంగా ఉంటది. మీ హృదయంలో నుండి రానియండి, మీ మనస్సులో నుండి రానియండి ప్రార్థన, మీ ఇష్టముతో రానియండి ప్రార్థన, మీ సొంత పదాలతో రానియండి ప్రార్థన. మీ తండ్రికి మీరు చేయండి. యేసయ్య నేర్పినట్టు మనం ప్రార్థన నేర్చుకొని చేద్దాం. మనకి ప్రార్థన వినాల్సింది ఆ తండ్రి, మెచ్చుకోవాల్సింది ఆయన, ఇష్టపడాల్సింది ఆయన. మధ్యలో ప్రజలు ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు? ప్రజల గురించి కాదు మనం ప్రార్థించాల్సింది. దేవునికి ఇష్టంగా ఉండాలి. ప్రార్థన అంతా ఒకటే. అవిశ్వాసంతో చేసే ప్రార్థన ఉంటది, విశ్వాసంతో చేసే ప్రార్థన ఉంటది. మనం విశ్వాసంతో చేయాలి ప్రార్థన. వేషధారుల వలె చేసే ప్రార్థన ఉంటది, దేవుని వైపు చూసి చేసే ప్రార్థన ఉంటది. గొప్ప ప్రార్థన, చిన్న ప్రార్థన ఉండదు. మనం దేవుని పిల్లల వలె ఉండి ప్రార్థన చేయాలి. చిన్నదైనా పెద్దదైనా ప్రభు సముఖమందు చేయాలి. వ్యక్తిగతంగా మీరు సమయం తీసుకొని మీరు ఒంటరిగా ఎన్ని గంటల సేపైనా ప్రార్థనలో గడపండి. ఆ గంటల సేపు ప్రార్థనలో గడిపానని ఇతరులకు చెప్పుకోకండి, మనుషులకు చెప్పుకొని తిరగకండి. రహస్యంగా తండ్రికే తెలవాలి. మీరు ఎన్ని గంటలు ప్రార్థన చేశారో ఆ తండ్రికి తెలవాలి, ఎవరికి చెప్పుకోకండి. నేను ఉపవాసం చేశాను అని ఎవరికి చెప్పుకోకండి. మీరు ఉపవాసం చేసింది ప్రభుకే తెలవాలి. అది ఎప్పుడు మర్చిపోకూడదండి. మన చుట్టూ ఎవరుంటే ఎవరు ఉండకపోయినా ప్రజలను మనం లెక్క చేయొద్దు. కనపడని దేవుని వైపు మనం చూసి ప్రార్థన చేయాలి. అదే యేసయ్య మనకు చేయమని చెప్తున్నాడు.